రా ఇట్రా పెద్ద పక్కన.
nellore రూరల్ నియోజకవర్గంలో ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేడు డివిజన్లో ఇప్పుడు చేరిక జరిగింది. మరో పది నిమిషాల్లో ఇరవై ఆరో డివిజన్లో చేరికలు జరగబోతున్నాయి తెలుగుదేశం పార్టీలోకి. అదేవిధంగా సాయంత్రం ఇదే కార్యాలయంలో ఇరవై మూడో డివిజన్లో, అంటే ఈరోజు మూడు డివిజన్లలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. ఇదే కాకుండా రాబోయే అతి కొద్ది రోజుల్లో రూరల్ నియోజకవర్గంలో కీలక నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. అదేవిధంగా వాడవాడల పెద్ద ఎత్తున యువత, మహిళలు, అనేక ప్రజా సంఘాలు తెలుగుదేశం పార్టీలో చేరుతామని ముందుకు వస్తూ ఉన్నారు. వారందరికీ తేదీలు ఇచ్చి ఉన్నాం. వారికి ఇచ్చిన తేదీల ప్రకారం వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతారు. రాష్ట్రం అంతా ఒకే మాట, ఒకే బాట. ఈ రాష్ట్రంలో అతి త్వరలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ ఎన్నికలు జరిగే వేళ ప్రజల ఆశీస్సులతో, దేవుడి దయతో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఘన విజయం సాధించబోతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు అన్న భావన ప్రజల్లో బలంగా ఉంది. ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్నీ ఏకకాలంలో ముందుకు సాగాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో బలంగా ఉంది. ఇచ్చాపురం నుంచి తడదాకా ఒకే మాట, ఒకే బాట, ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అటు అనేక మంది పెద్ద పెద్ద నాయకులు, అనేక మంది ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్న నాయకులు అనేక మంది పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. వారందరికీ కూడా హార్దికంగా స్వాగతం పలుకుతూ ఈ కష్టాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేని వేళ ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చేరి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేస్తానని ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
మీరు మీరు కొంచెంసేపు ఆగండి, నీళ్ళని పని మళ్ళీ.